హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఖమ్మం డిస్టిక్ అయితే రావడం జరిగింది. సో ఖమ్మం నుంచి సూర్యాపేట వెళ్ళే హైవేలో ఇక్కడ ఒక మంచి తోట కనబడడంతో మనం ఇక్కడ ఆగడం జరిగిందనమాట. సో ఆ తోట ఆ రైతు యొక్క యజమాన పద్ధతులు ఏంది, ఆ తర్వాత ఆ రైతు వేసిన ఆ సీడ్ ఏంది, ఆ తర్వాత ఎలాంటి స్ప్రేయింగ్ చేశాడనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను అనమాట. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అయితే అన్న మీ పేరు అలాగే మనం ఎగ్జాక్ట్గా ఏడున్నామో చెప్పండి ఒకసారి.
నా పేరు వచ్చేసి విజయ్ కుమార్ అండి. మనం వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషను ఖమ్మం నుంచి సూర్యాపేట వెళ్ళే హైవే రోడ్లో ఉన్నాం, సైడ్కు ఉన్నాము, జిల్లచెరు గ్రామం.
ఓకే అన్న, జిల్లా చెరువు గ్రామం. అయితే అన్న మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తూ ఉన్నారు?
నేనైతే ఫస్ట్ టైమే ఇది, ఫస్ట్ టైం వేసాను.
ఫస్ట్ టైం వేశారు. Okay okay.
Sir
ఎంత ల్యాండ్ వేశారు అనేది?
నాది వచ్చేసి 2.5 ఎకరాల్లో ఉంటుంది.
2.5 ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు ప్రజెంట్. ఇది ఫస్ట్ సంవత్సరమే.
ఓకేనండి.
ఓకే. ఎలాంటి అంటే ఎన్ని రకాల సీడ్స్ ఎంచుకున్నారన్న మీరు ఇప్పుడు?
ఈ 2.5 ఎకరాల ల్యాండ్లో వచ్చేసి 4 రకాలు వేసాము. 4 రకాల్లో ఇది ఒక రకం వేసాము అనమాట.
అటు సైడ్ కంటే ఈ సీడ్ అయితే చాలా బాగుంది మరి.
చాలా బాగుందండి.
అయితే అన్న మీరు గతంలో అంటే ఏదైతే ల్యాండ్ ప్రిపరేషన్లో భాగంగా మీరు దుక్కిలో ఎలాంటి అడుగు మందులు వేశారు మరి? మీరు ఏమైనా వేసారా?
వేసామండి. అడుగులో అయితే దుక్కిలో అయితే ఒక 5 కట్టలు వేసాము.
ఏ మందు వేసారు?
డిఏపి కానీ డిఏపి.
డిఏపి వేసారు, సింగిల్ సూపర్ అలాంటివి వేసారా? ఓకే అన్న. అయితే మీరు నారు మీరు నర్సరీల నుంచి తెచ్చుకున్నారా లేదంటే మీరే ప్రిపేర్ చేసుకున్నారా?
లేదు లేదు, నర్సరీ నుంచే తెచ్చాము. నర్సరీలో పెంచాము నారుని.
నర్సరీలోనే పెంచారు.
అవునండి.
Okay okay okay. అయితే అన్న మీరు ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నాం కదా, ఈ సీడ్ పేరు ఏంది, ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, మీరు ఎవరైనా ప్రిఫర్ చేశారా ఈ సీడ్ని మీకు?
నాకు మొదటిసారి కాబట్టి మా రైతులు అనుకుంటుంటే నేను తెచ్చాను. కూసుమంచిలో మనకంటే షాప్లో తెచ్చాను నేను.
Okay okay
అయితే దాదాపు అందరు అనుకుంటే నేను కూడా ట్రై చేసి చేస్తాను కాదని ఒక 10 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాము.
okay okay okay.
10 ప్యాకెట్లలో మిగతా అన్నీ అవి తీసుకొచ్చాము. కానీ ఇది తీసుకొస్తే ఆ ప్యాకెట్ కంటే ఇవి చాలా బెటర్గా ఉన్నవి. హైట్ కూడా చాలా హైట్ పెరిగిందండి.
అవును, హైట్ బాగుంది మళ్ళా.
క్రాప్ కూడా బాగుంటుంది. దగ్గర క్రాప్ అయితే అనిపించింది. తర్వాత ఫస్ట్ స్టెప్పు, సెకండ్ స్టెప్పు, తర్వాత ఫ్లవరింగ్ కానీ మళ్ళీ ఇప్పుడు చూడండి ఫ్లవరింగ్ ఉన్నది.
ఓకే. ఫ్లవరింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది.
మళ్ళీ థర్డ్కి అయితే ప్రిపేర్ ఉండు.
ఇంకా థర్డ్ స్టెప్ కూడా వస్తూ ఉంది. సెకండ్ స్టెప్ సెకండ్ కాపు అది ఆల్రెడీ పడింది అన్నమాట. ఇంకా థర్డ్ స్టెప్ కూడా ఇక్కడ చూడండి వస్తూ ఉంది ఫ్లవరింగ్ కూడా.
చెట్టు కూడా చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉన్నది.
చాలా వెడల్పు వచ్చింది, మంచి బ్రాంచెస్ వచ్చినాయి అనమాట.
ఇంత సైడ్ బ్రాంచెస్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
చూడండి ఒకటే చెట్టు చూడండి ఇంత వెడల్పు అయితే రావడం జరిగింది అనమాట. అయితే నా ఈ సీడ్ పేరేంది?
మా సీడ్ వాడిది బాగా అండి.
భవశ్విని. చూడండి ఫ్రెండ్స్, మహా సీడ్స్ వాళ్ళది భవశ్విని. వీళ్ళు ఈ సీడ్ వచ్చేసి ఎక్కడ ఖమ్మంలో దొరుకుతుందా మరి?
వచ్చి
చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే ఈ సీడ్ అయితే ఇక్కడ వాళ్ళ షాప్ వాళ్ళ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు వాళ్ళకి కాల్ చేసి కూడా మీరు ప్రీ బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఏంటంటే మనకు అన్న, మీరు అడుగులో ఎన్నిసార్లు అడుగు మంది వేశారు కింద డిఏపి కానీ యూరియా కానీ అవి?
అడుగు అయితే ఫస్ట్ దుక్కులు అయితే వేసినాము, తర్వాత సెకండ్ టైం మొత్తం 3 టైమ్స్ వేసాము.
3 టైమ్స్ వేసారు,
మొత్తం కలిపి కూడా ఈ 2.5 ఎకరాల్లో ఒక 15 కట్టలు వేసి ఉంటాం.
15 కట్టలు వేశారు. ఓకే ఓకే. ఆ తర్వాత స్ప్రేయింగ్ విషయానికి వస్తే ఎలాంటి స్ప్రేలు తీసుకున్నారు? అంటే మామూలుగా ఇప్పుడు చాలామంది బయో మందులు కొడతా ఉన్నారు, మీరు అట్లా ఏమైనా కొట్టారా లేదంటే బ్రాండెడ్ కొట్టారా?
లేదండి, బయోమంది అయితే ఇంతవరకు అయితే కొట్టలేదు. ఈ తోట పెరుగుతున్న కొద్దీ దాని వైరస్ని బట్టి మన గుబ్బ కానీ లేకపోతే ట్రిప్స్ బ్యాక్ ముడత కానీ
అంటే తోట పరిస్థితిని బట్టి మీరైతే స్ప్రేయింగ్ అయితే తీసుకోవడం జరిగింది.
స్ప్రేయింగ్ అయితే అన్ని బ్రాండెడ్ కంపెనీ కొట్టినాము. అన్ని కెమికల్సే, ప్యూర్ కెమికల్స్ కొట్టాము అన్నమాట.
ఓకే అన్న, మన తోటలో అయితే మ్యాక్సిమం మనకి గుబ్బ చెట్లు అయితే చాలా ఎక్కువ అయితే కనబడతలేవు. అంటే ఈ సీడ్కే ఇట్లుందా, వేరే సీడ్లకు కూడా మామూలుగా ఇదే ఉందా ఇప్పుడు మీరు వేసిన సీడ్లలో?
సీడు వేసిన 3-4 రకాల్లో అది 3 రకాలు, దానికంటే చాలా బెటర్గా ఉంది. గుబ్బ చెట్లు అక్కడక్కడ కనపడ్డాయి దాంట్లో, కానీ దీంట్లో అయితే 1% దాదాపు ఈ 10 ప్యాకెట్లలో అక్కడక్కడ దాదాపు తక్కువ, చాలా తక్కువ.
అక్కడక్కడ ఒక్కొక్కటి కనబడుతుంది.
ఈ 2.5 ఎకరాలలో కూడా చాలా తక్కువ, ఇది బెటర్ అన్నట్టు.
విల్ట్ విల్ట్ ఎట్లుంది? విల్ట్ ఏమైనా వచ్చిందా ఈ చేనుకి?
రాలేదండి, అసలు ఏం లేదు. కాకపోతే మొన్న వర్షానికి వచ్చేసి కొంచెం డ్యామేజ్ ఒక 20% ఒరిగిపోయినాయి.
అదే
అది కూడా కాపు వల్ల, కాపు ఎక్కువయ్యి కాపు బరువు ఎక్కువైపోయింది, చాలా బరువు అయ్యి కింద పడిపోయింది.
కాపు ఎక్కువయ్యి కొద్దిగా కింద పడ్డది అనమాట.
అందులో ఒకటి ఈ సాళ్ళు కూడా మొత్తం అలకపోయి రావడానికి కూడా స్ప్రేయింగ్ చేయడానికి కూడా వీలు పడకుండా ఉండే, అక్కడక్కడ పాయలు దొక్కేసి అయితే చేసినాం అన్నమాట.
ఓకే, కొద్దిగా ఫ్లైట్ మోడేసి చూడండి ఫ్రెండ్స్, మనకు తుఫాన్ కారణంగా కూడా చాలా తోటలు అనేవి డ్యామేజ్ అవ్వడం జరిగింది. కానీ ఈ తోట చూసుకున్నట్లయితే ఇది కూడా కొద్ది వరకు కింద పడిపోయింది అనమాట. ఎందుకంటే మనకు కాయ బరువుకు కింద పడిపోవడం జరిగింది. మనకు నడవడానికి కూడా వస్తలేదు. మనం ఇక్కడ నడుస్తే మొత్తము కాయలు అనేటివి కింద పడుతూ ఉన్నాయి. పచ్చికాయలు కానీ ఎర్రకాయలు కానీ కింద పడిపోతూ ఉన్నాయి. అంత విశాలంగా అయితే స్ప్రెడ్ అయింది. అయితే అన్న, మీరు డిస్టెన్స్ ఎంత పెట్టారు మొక్కకు మొక్కకు కానీ సాలుకు సాలుకు కానీ?
సాల్కి వచ్చేసి 28 నుంచి మధ్యలో 30 ఉంటుందండి కొద్ది గొప్ప.
ఓకే, అంటే క్లియర్గా డబ్బా పద్ధతిలోనే పెట్టారు మీరు.
సరే, ఒక సాల్ అటు 28 డబ్బా పద్ధతిలో పెట్టినాము. ఇది సీడ్ని మాత్రం సాల్ తోట కూడా వేసుకోవచ్చు, సాల్ తోట కూడా మంచిగా లేస్తుంది. ఇది దాదాపు చూడండి అల్లకపోతుంది.
మంచిది.
మేము 30 పెట్టినాం కానీ 30కి అల్లకపోయింది, మనుషులు ఇప్పుడు పోయేటట్లేదు.
ఓకే ఓకే.
సాల్ తోట అయితే 32, 36 మధ్యలో అట్లా పెడతారు.
సాలుతోటి అయితే ఇంకా అంత అల్లుకుపోయేది కాదు.
ఎక్కువ ఎడల్పు ఉంటుంది కాబట్టి ఇంకా కమ్ముకుపోతుంది.
అవునవునవును.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చేసి అల్లకపోయింది ఇదంతా.
ఓకే.
ఇది చూడండి, ఈ బ్రాంచ్ ఇది ఫస్ట్ కాపు, ఇది రెండో కాపు.
అవునవును.
రెండో కాపులు కూడా సేమ్ ఉంటుంది అన్నమాట. పైన చింతకాయలు కాసినట్టే ఉంటుంది, బాగుంటుంది.
కాయ సైజ్ ఎట్లున్నదన్న?
కాయ సైజ్ వచ్చి సన్నాలు ఇవి, కాకపోతే బారుగుంటుంది.
బాగా ఉంటుందా?
సన్నాల్లో బారు రకం అన్నమాట.
ఓకే, కాయ సైజు కూడా బాగానే ఉంది. ఆ తర్వాత తాలు పర్సెంట్ ఎట్లున్నాయి ఈ సీడ్లా?
మళ్ళా తాల్ పర్సెంట్ చాలా నిల్లండి అసలు. దాదాపు మాకైతే తాల్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది, తాల్ పర్సెంట్ అయితే లేదు, కనపడలేదు అసలు తోట మొత్తం మీద.
ఏం లేదు, తాలు పర్సెంట్ ఏం లేదు. ఫస్ట్ కటింగ్ అయితే బాగానే సైజ్ వచ్చింది, అంటే ఫస్ట్ క్రాప్కి. మళ్ళీ సెకండ్ క్రాప్కి ఎట్లుంది, థర్డ్ క్రాప్కి ఎట్లుంది కాయ సైజ్ చెప్పండి ఒకసారి.
కాయ సైజ్ సేమ్ ఉంటుందండి. ఫస్ట్ కాపు ఎట్లా పడదు, సెకండ్ కాపు కూడా స్టెప్ కూడా చూడండి సేమ్ అదే క్వాలిటీ ఉంది, అదే బార్ ఉన్నది. మళ్ళీ ఫ్లవరింగ్ కూడా సేమ్ సైజ్ వస్తుంది కంపల్సరీగా.
అవునవును, మళ్ళీ ఇంక ఇది సైజ్ వస్తుంది. ఇది
ఇది థర్డ్ది, ఇది ఫ్లవరింగ్ రెడీగా ఉన్నది, ఫ్లవరింగ్ ఉన్నది.
థర్డ్కి ఫ్లవరింగ్ వస్తూ ఉంది.
హైట్ కూడా చూడండి, నా హైట్ ఉంది దాదాపు,
చూడండి ఫ్రెండ్స్, భుజానికి ఉంది ఫ్రెండ్స్, చూడండి అంత హైట్ అయితే రావడం జరిగింది తోట వచ్చేసి.
నా షోల్డర్ దగ్గర ఉంది.
ఆ తర్వాత ఏంటంటే రైతు కూడా మొదటి సంవత్సరం వేసినప్పటికీ చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. మంచి సీడ్ ఎంచుకోవడం ద్వారా మంచి దిగుబడి సాధించవచ్చని ఇక్కడ రైతు అయితే అంటా ఉన్నాడు అనమాట. అయితే ఫ్రెండ్, అయితే అన్న మరి ఖచ్చితంగా ఇతర రైతులు కూడా ఈ సీడ్ వేసుకోవచ్చా?
కంపల్సరీగా వేసుకోవచ్చండి. ఈ సీడు కొంచెం దమ్మున్న సీడు, ప్లస్ ప్యాకెట్స్ కూడా దొరకట్లేదంట. అడ్వాన్స్ బుకింగ్ అని సంవత్సరం వాళ్ళు అంటున్నారు, కానీ మాకు కూడా దొరకక కొన్నే పెట్టినాం. అందరు చెప్తుంటే తెచ్చుకున్నాం, దాదాపు పోసినాం, కానీ మాకు లాస్ట్లో దొరకలేదు. దొరికిన వరకు పెట్టినాము, మిగతాయి వేరే పెట్టాము అనమాట.
ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది స్టాక్ కూడా చాలా తక్కువగా ఉందని చెప్తా ఉన్నారు. ప్రీ బుకింగ్ అయితే వీలైతే చేసుకోవాలని చెప్తా ఉన్నారనమాట. ఇక్కడ వైరస్ కూడా వైరస్ టాలరెంట్ అని మనం అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు. మంచి క్రాప్ సెట్టింగ్ అయింది, మంచి ఫ్లవర్ డ్రాప్ కూడా ఎక్కువేం లేదు. కాయ దగ్గర దగ్గర కనుపులు ఉన్నాయి, కాయ సైజ్ బాగుంది, కాయ కలర్ బాగుంది, తాలు శాతం లేదు. అలాగే మనకు ఫ్లవర్ డ్రాప్ కూడా లేదు కాబట్టి మనకు మంచి ఫ్లవర్ సెట్టింగ్ అయితే అవుతా ఉందన్నమాట. వైరస్ కూడా లేదు కాబట్టి విల్ట్ కూడా లేదు. సో చాలా మంచి సీడ్ అని రైతు అయితే చెప్తా ఉన్నాడు. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తా ఉంటా కాబట్టి మీకోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి సమాచారం అందించిన రైతన్నకు ధన్యవాదాలు అన్న.